విద్య, వైద్యం, ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ dola శ్రీ bala veeranjaneya swamy. ప్రకాశం జిల్లా పొదిలిలో ప్రాంతీయ వైద్యశాలను మంత్రి ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి ఎన్నికలు ముగిసిన నెల రోజులు గడిచినా శిలాఫలకంపై ప్రభుత్వ రాజముద్ర ఏర్పాటు చేయకపోవడం, మాజీ సీఎం జగన్ ఫోటో ఉండటంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శిలాఫలకంపై రాజముద్ర ఏర్పాటు చేయాలని ఆదేశించారు. త్వరలోనే ఆసుపత్రికి కావాల్సిన పరికరాలు అందుబాటులోకి తెస్తామని, తమ ప్రభుత్వం విద్య, వైద్య, ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని తెలిపారు. ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
పొదిలి ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పు ఇచ్చారు, అరాచక పాలన తరిమి కొట్టారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, ఇదే సాక్ష్యం. గవర్నమెంట్ మారి నెల రోజులు అయింది. ఈ పథకం పేరు కూడా మేము మార్చాం, కానీ ఇలా లేదు. ఇంకోటి పోతే శిలాఫలకాలు, ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు. అక్కడ ఒక్క గవర్నమెంట్ లోగో లేదు. ఈ నిధులు వాళ్ళ జేబులో ఇచ్చినట్టుగా నిధులు వేసుకున్నారు. తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను. రెండోది, ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు. ఒకటి రెండు పరికరాల లోపాలు ఉన్నాయి. బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు, కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయలే. ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా.